స్వాగతం చెప్తున్నాం. ప్రత్యేకించి సన్లైట్ చౌల్ట్రీలో ప్రతి సంవత్సరం విశాఖ బుక్ ఫెస్టివల్ అందరూ చాలామంది పిల్లలు, నైంటీ పర్సెంట్ స్కూల్ పిల్లలు అందరూ ఏ స్కూల్ అయినప్పటికీ కేవలం టెక్స్ట్ బుక్స్ మాత్రం పరిమితం అయిపోతున్నారు. టెక్స్ట్ బుక్ కాకుండా ఇంకా ప్రపంచం చాలా ఉంది. ఆ ఆ ప్రపంచం తెలియని ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం కండక్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం నిర్వహించడానికి అవకాశం ఇచ్చిన విశాలాంధ్ర బుక్ హౌస్ మేనేజర్ రాజు గారికి, ఈరోజు అతిథిగా విచ్చేసిన ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ఈవో లక్ష్మీ ప్రసన్న గారికి, ఈ కార్యక్రమం ఎంత సక్సెస్ఫుల్గా నడవడానికి కారణం మన ప్రసన్న కుమార్ గారు, B C welfare department officer, and మన క్విజ్ మాస్టర్స్ నవ్య సిరికి అండ్ పృథ్వీరాజ్. మీ అందరినీ ఎంకరేజ్ చేస్తున్న మీ టీచర్స్ దివ్య గారు, లక్ష్మి గారు, భాస్కర్ గారు, మీ హెచ్ఎంస్కి, స్కూల్ తరఫు అందరికీ కూడా, మీ పిల్లలు మీరంతా చాలా ఉత్సాహంగా పాల్గొని మీ అందరికీ కూడా ధన్యవాదాలు. సో ఇక్కడ మనకి విన్నర్స్కి, రన్నర్స్కి అండ్ పార్టిసిపెంట్స్ అందరికీ కూడా ఒక సర్టిఫికేట్ అండ్ ఒక ఫ్యామిలీ we dental hospital నుంచి family health card. Family health card గురించి చెప్తూ మధ్యలో ఆపాను నేను. ఫోర్ మెంబర్స్ మీ ఫ్యామిలీలో ఈ కార్డు ఉపయోగించుకోవచ్చు. సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది. ఈ సిక్స్ మంత్స్లో మీకు ఎవరికైనా డెంటల్ ప్రాబ్లం, అంటే మీ ఫ్యామిలీలో ఫాదర్, మదర్, సిస్టర్, బ్రదర్ ఎవరికైనా సరే డెంటల్ ప్రాబ్లం వస్తే వి డెంటల్ హాస్పిటల్ సంప్రదిస్తే ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. చెకప్ ఫ్రీగా చేస్తారు. ఓకే, అంటే ప్రాబ్లం వస్తేనే కాదు, జనరల్ చెకప్ కూడా ప్రతి సిక్స్ మంత్స్కి ఒకసారి అందరూ చేయించుకోవాలి. నోట్లో పళ్ళున్న ప్రతి ఒక్కరికి, మీ అందరికీ పళ్ళు ఉన్నాయి అనుకుంటున్నాను. అందరూ కూడా ఆరు నెలలకు ఒకసారి పంటికి సంబంధించిన ఇబ్బందులైనా ఉన్నాయనేది ప్రొఫెషనల్ చెకప్ జరగాలి. అండ్ ప్రొఫెషనల్ క్లీనింగ్, రోజు మనం బ్రష్తో క్లీన్ చేసుకుంటాం, అది పర్సనల్ క్లీనింగ్. పర్సనల్ క్లీన్ వల్ల హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ కాదు. మీరు అంతా అద్దంలో చూసుకోండి, మిర్రర్లో చూసుకోండి, తెల్లగా ఉండొచ్చు, ఎక్కడ మచ్చలు కనిపించకపోవచ్చు, అది మీ పర్సనల్గా మీరు అబ్జర్వ్ చేసుకోండి. కానీ డాక్టర్ ఒక డెంటిస్ట్ అబ్జర్వ్ చేసినప్పుడు నా నోట్లో ప్రా ప్రాబ్లం లేదు అయినా కూడా డెంటిస్ట్ చూపిస్తే మూడు ప్రాబ్లమ్ చెప్తాను. సో డెంటిస్ట్ వ్యూలో చూస్తే అక్కడ ప్రాబ్లం కనిపిస్తుంది. అంటే ప్రాబ్లం స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు చెప్తారు. చిన్నగా ఉన్నప్పుడే మన జాగ్రత్త తీసుకుని సరైన ప్రొసీజర్ చేసుకుంటే లైఫ్ లాంగ్ మన ఒరిజినల్ టీత్ మనతో ఉంటాయి. ఓకే, ఇది మీ పేరెంట్స్ చెప్పండి. తప్పనిసరిగా ఈ కార్డు ఉపయోగించుకోండి. We dental హాస్పిటల్ని ఒకసారి సంప్రదించండి. జనరల్ చెకప్ చేయించుకోండి, ఫ్రీ చెకప్ కూడా. ఫర్దర్గా ఏదైనా ట్రీట్మెంట్ ఉంటే డిస్కౌంట్స్ కూడా ఉంటాయి. ప్రత్యేకంగా ఈరోజు వి డెంటల్ హాస్పిటల్ ప్రమోట్ చేయడం కాదు కోసం కాదు, పిల్లల్లో ఒక బుక్ నాలెడ్జ్, బుక్ రీడింగ్ హ్యాబిట్ని ఇంప్రూవ్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం కండక్ట్ చేయడం జరిగింది. Thank you. And winners and రన్నర్స్కి మంచి మంచి గిఫ్ట్లు కూడా మన ప్రసన్న కుమార్ గారు బుక్స్ బుక్స్ రెడీ చేశారు. ఇక్కడ చక్కని ఇంగ్లీష్ గ్రామర్ సంబంధించిన బుక్స్ రెడీ చేశారు, మీ అందరికీ అందజేయడం జరుగుతుంది. ముఖ్య అతిథి లక్ష్మీ ప్రసన్న గారి చేతుల మీదుగా ఈ అవార్డులు అందుకోసం కోరుచున్నాను.